అందరికీ నమస్కారం. ఉద్యాన కోర్సుల ప్రవేశాల కొరకు GaddyPally ఉన్నటువంటి doctor Ghanta Gopal Reddy horticulture polytechnic కళాశాల వారు మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ జూలై పదిహేనవ తారీఖు చివరి తేదీ పెట్టారు. పదవ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినటువంటి వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా పాలిసెట్ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కళాశాల పూర్తిగా కూడా ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొల్పారు. చుట్టుపక్కల ఉన్నటువంటి మిర్యాలగూడ, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల నుండి బస్సు సౌకర్యం కూడా కలదు. విద్యార్థిని విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలు అనుభవవంతులైనటువంటి బోధనేతర సిబ్బంది ద్వారా పాఠ్యాంశాలు చెప్పడం జరుగుతుంది. వారికి కావాల్సిన కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలు, విశాలవంతమైన తరగతి గదులు, భోజనశాల, అదేవిధంగా సెమినార్ హాల్స్, విద్యార్థిని విద్యార్థులకు ఫీల్డ్ వర్క్ సంబంధించి నర్సరీ మేనేజ్మెంట్ కానీ, నారు పంట నారు ఏ విధంగా తయారు చేయాలి, అదేవిధంగా జీవన ఎరువులు ఉత్పత్తి చేసేటువంటి ప్రయోగశాలలు, అన్ని రకమైన సౌకర్యాలతో విద్యార్థిని విద్యార్థులకు కావాల్సినటువంటి అనుభవం అనేది ఇక్కడ అనుభవంతమైన సిబ్బంది ద్వారా నేర్పించడం జరుగుతుంది. ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులు నాలుగు సంవత్సరాల కోర్సు horticulture బీఎస్సీకి హార్టిసెట్ ఎగ్జామ్ ద్వారా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి కూడా సద్వినియోగం చేసుకునేందుకు కోరుకుంటున్నాము. Thank you for watching this video.